రాజమండ్రిలో చంద్రబాబు భిక్షాటం చేశారు. అమరావతి ఉద్యమానికి జోలెపట్టి విరాళాలు సేకరించారాయన. అమరావతి నుంచి రాజధానిని తరలించవద్దంటూ జరుగుతున్న చేపట్టిన బస్సు యాత్రలో భాగంగా రాజమండ్రి చేరుకున్నారు బాబు. మోరంపూడి జంక్షన్ నుంచి కోటిపల్లి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టీడీపీ నేతలతో పాటు జేఏసీ ప్రతినిధులు పాల్గొన్నారు.
మీ ముందు వస్తున్నారు. అమరావతి యొక్క రైతుల ఆందోళన నిమిత్తం తమ వద్దకు జోలు పట్టుకొని వారికి సహాయ సహకారాలు అందించాలనే భావంతో ఈ రోజున మీ ముందుకు జోలు పట్టుకొస్తున్నారు. దాతలు ఎవరైనా సరే.
అనుశ్రీ, రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 2 అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ తమ జీవితాలు ఏమవుతాయో అర్థం కాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో బాధ్యత వహించాల్సినటువంటి మంత్రి నారా లోకేష్ మాత్రం రాష్ట్రంలో లేకుండా వెళ్ళాడు. పైగా దుబాయ్ వెళ్ళి అక్కడ దుబారా తిరుగులు క్రికెట్ ను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది సినిమా నటులతో కలిసి ఆయన దుబాయ్ లో క్రికెట్ చూస్తూ ఉంటారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగా తప్పు పట్టింది.